జై ఆహా పార్టీ, జై జై ఆహా పార్టీ. ఆహా పార్టీ దేశాభివృద్ధి కోసం నిత్యం పాటుపడే ఒక గొప్ప పార్టీ. మీరందరూ ఆహా పార్టీని సపోర్ట్ చేయాలి, ఆహా పార్టీకే ఓటు వేయాలి. ఒకటి, ఈరోజు nationalintegrity డే అంటే ఈరోజు దేశ సమగ్రత దినోత్సవం. అంటే భారతదేశ పౌరులందరూ కలిసికట్టుగా భారతదేశాన్ని ఒక అభివృద్ధి పథం వైపు, సామాజికంగా డెవలప్మెంట్ సైడ్, ఒక బ్యూటిఫుల్ కల్చర్ సైడ్ తీసుకెళ్లాల్సిన బాధ్యతను గుర్తు చేసే రోజు రాష్ట్రీయ ఏక్తా దివాస్ అని చెప్పి చేస్తున్నారు. సో మనందరం కూడా దేశాభివృద్ధికి కష్టపడాలి నిత్యం. దీంట్లో నాయకుల పాత్ర ఎంత ఉంటుందో ప్రజల పాత్ర అంతకంటే డబుల్ ఉంటుంది. ఎందుకంటే దేశాభివృద్ధిలో మనం ఎంత ఇస్తున్నాం. సో ఒక కుటుంబంలో ఇద్దరు కష్టపడుతున్నారు, ముగ్గురు కష్టపడే వాళ్ళు ఇద్దరు చూస్తారు, తర్వాత పారిపోతారు. ఆ ముగ్గురు కష్టపడని వాళ్ళు ఉన్నారు చూడు, తర్వాత జీవితాంతం బాధపడుతూనే ఉంటారు, మెల్లమెల్లగా పూర్ అయిపోతారు, మెల్లమెల్లగా వాళ్ళు ఒకరి మీద డిపెండెంట్ స్టేట్ 24 గంటలు అయిపోతారు. అట్లాగే దేశంలో ఎన్నో రకాల సంక్షేమ పథకాలు ఆ మిస్యూజ్ చేసుకోవడం చాలా బలంగా చూస్తున్నాను. సో నేను డాక్టర్గా నేనైతే చాలా చాలా చూస్తున్నాను. సో ఒక అబ్బాయికి ఎప్పుడో ఇంటెస్టైన్ సర్జరీ అయింది. ఆ ఇంటెస్టైన్ సర్జరీ అంటే కడుపు మీద కొన్ని మార్క్స్ ఉంటాయి. మామూలుగా సర్జరీ సేవ్ జరిగినా కూడా కడుపు మీద మార్క్స్ ఉంటాయి. బట్ ఆ అబ్బాయి కాలు కుంటి లేదు, చెయ్యి కుంటి లేదు, కన్ను కుంటి లేదు, ఏమీ లేదు, అన్ని కూడా చక్కగా ఉన్నాడు, స్కూల్కి వెళ్తున్నాడు, అంతా బాగున్నాడు. వాడికి హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ పెట్టేసి నెల నెల పెన్షన్ తీసుకుంటున్నారు. అది ఎంతవరకు సమంజసం? ప్రజలు చెవుడు లేకపోయినా కూడా నాకు చెవుడు అని చెప్పి రాబిచ్చి తీసుకుంటా ఉంటారు. కళ్ళు కూడా పర్సెంటేజ్ 10% ఉంటే 20%, 30% అవసరంగా లేనిపోని ఆ అంగవైకల్యాన్ని సృష్టించుకుంటూ పెన్షన్లు తీసుకోవడానికి ప్రజలు కూడా చాలా దారుణంగా బిహేవ్ చేస్తున్నారండి. ఈ విషయంలో ఆహా పార్టీ అధ్యక్షునిగా ప్రజలను కూడా ఖండిస్తున్నారు. ఇది మీరు మేల్కొనాలి. ఎందుకంటే మీరు భారతదేశానికి ఏం కంట్రిబ్యూట్ చేస్తున్నారనేది ఇంపార్టెంట్. మేము ఎంతసేపు గవర్నమెంట్ మాకేమిస్తుంది, గవర్నమెంట్ మాకేమిస్తుంది అని కాదు, మనము రాజకీయ నాయకులు కంట్రిబ్యూట్ చేయాలి, ప్రజలు కూడా కంట్రిబ్యూట్ చేయాలి. ఈ రకంగా దేశ సమగ్రతలో ప్రతి ఒక్కరి పాత్ర ఉంటుంది. ఇది మీ తప్పు మీరు రియలైజ్ చేసుకోండి. ఇది మీరు ప్రశ్నించే పార్టీ, ముఖ్యంగా ప్రజల్ని ప్రశ్నిస్తాం, నాయకుల్ని ప్రశ్నిస్తాం, అందరినీ ప్రశ్నిస్తాం. కాబట్టి గవర్నమెంట్ చేసే తప్పు కాదు ఇది. గవర్నమెంట్ అందరినీ సపోర్ట్ చేయాలని చూస్తుంది. కానీ మనం ఎంతవరకు నిజాయితీగా, నీతిగా, నాకు ఇది నిజంగా అవసరం అని చెప్పి హృదయపూర్వకంగా ఎంతవరకు నేను అందరి మీద డిపెండ్ కావాలి, ఎంతవరకు నేను నిజంగా నాకు కష్టం ఉందని మీరే రియలైజ్ కావాలి. మీరే ధర్మబద్ధంగా హృదయపూర్వకంగా మీరు దేశాభివృద్ధికి కష్టపడాలి, ముందుకు రావాలి. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా ట్యాక్స్ కట్టడంలో ముందుకు రావాలి. ట్యాక్స్ కడుతూ దేశాభివృద్ధికి ఖచ్చితంగా తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వేరే దేశాలతో పోలిస్తే మన దేశంలో ట్యాక్స్ కట్టే వాళ్ళ పర్సెంట్ హార్డ్లీ 2 to 3%, మిగతా 97% వాళ్ళు పెట్టే గవర్నమెంట్ చేసేదాన్ని తింటున్నారు, గవర్నమెంట్ పెట్టే పథకాన్ని తింటున్నారు. ఆ రకంగా దేశాభివృద్ధిలో ఈ రేషియో తప్పండి, ప్రతి ఒక్కరు కంట్రిబ్యూట్ చేయాలి. సో ఆహా పార్టీ ఈ విధంగా ప్రశ్నిస్తుందని మీరేం బాధపడద్దు, బట్ తెలుసుకోండి, మనందరం కూడా దేశాభివృద్ధి కష్టపడదాం. జై ఆహా పార్టీ, జై జై ఆహా పార్టీ. మీరు ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఆహా పార్టీకి ఓటేస్తే ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలన్నీ తీసేసి మిమ్మల్ని ఒక ఆహా పార్టీ జాతీయ అధ్యక్షుడు హరిప్రసాద్. Thank you.